తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా కేంద్రానికి బాగా సపోర్ట్ చేస్తుంది, మంచిగా మాట్లాడుతున్నారు.
అవును.
దీనిపై మీ స్పందన ఏంటి?
చాలా సంతోషకరమైన విషయం అండి. ఎందుకంటే ఇప్పుడు కష్టం అందరికీ కష్టమేనండి. ఈరోజు నిజంగా మన తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడినటువంటి తీరు, కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలబ నిలబడినటువంటి తీరు చాలా అద్భుతం అండి. నిజంగా revanth reddy గారు ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా ఎలక్ట్ చేసే విధానం కానీ, ఏ, ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలా. ఇక్కడ కూడా చాలామంది ఆ, పాకిస్తానీలు మన మన హైదరాబాద్లో ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మీ కుటుంబ భద్రత మీరు చూసుకోవాలా. మన పోలీసు వారితో సహా మన మిలిటరీ వాళ్ళతో సహా మీరు కూడా ఎలక్ట్గా ఉండాలని చెప్పి ఆ, మనల్ని అందరినీ కూడా సమాయత్తం చేయడం నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే రాజకీయాలు వేరు, దేశ సమైక్యత వేరండి. నిజంగా దేశ సమైక్యత కోసం వచ్చినటువంటి ఈ సందర్భంలో తెలంగాణ ప్రభుత్వం నిలబడిన తీరు అద్భుతంగా ఉంది. నిజంగా మన దేశ ఆ, సైనికులు చేస్తున్నటువంటి ఈ పోరాటంలో తెలంగాణ ప్రభుత్వం కేంద్రానికి అండగా దన్నుగా ఉంది ఈరోజు. కాబట్టి revanth reddy గారికి కూడా ఈ సందర్భంగా కృత కృతజ్ఞతలు తెలియజేయాలి అందరూ కూడా.